అందరికి నమస్తే, Village life Natural స్వాగతం. సో ఈరోజు వీడియోలో భాగంగా నేను కందుకూరు విలేజ్ని విజిట్ చేయడం జరిగింది. సో కందుకూరు పరిధిలో దెబ్బడగూడ గ్రామ పరిధిలో ఇప్పుడైతే మన దగ్గర ఉన్న ఈ టమాటా చేను అయితే వచ్చిందనమాట. దాదాపుగా 3 నెలలు అంటే అది చూడండి, మొత్తం ఎండాకాలంలో పెట్టినారు. ఇప్పటికైతే ఇంకా చెట్టు మంచిగా అవ్వడానికి దాదాపుగా 3 నెలలు టైం పట్టిందనమాట. సో ఎండాకాలం నుంచి మెయింటైన్ ఎవరు చేయలేరు అనమాట. సో కాకపోతే ఇక్కడ పండిస్తున్న రైతు శ్రీను, సో శ్రీను అన్న అయితే మెయింటైన్ చేసిన అనమాట. సో ప్రస్తుతానికైతే చెట్టు మంచి పూత నుంచి పిందె కాసి దాని తర్వాత ఇప్పుడు అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని పళ్ళు కాస్తున్నాయి అనమాట. సో టొమాటో మంచి రేటు ఉన్న టైంలో అయితే ఇప్పుడైతే సాధించింది అనమాట. సో చెట్లు అయితే ఆరోగ్యకరంగా ఉన్నాయి, మంచి ఎరుగుదల ఉంది, దాంతోపాటు పూత మంచిగా ఉంది, పిందెలు బాగా పడుతున్నాయి అనమాట. సో ఈ విధంగా క్లియర్గా టమాటో ఇప్పటి వరకు మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. దాంతోపాటు ఏ విధంగా ఉంది, ఇది ఏ టమాటో మొత్తం అయితే క్లియర్గా చూపిస్తా. వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇదైతే SANVY టమాటో మొత్తం ఏరియా మొత్తం వచ్చేసి ఒక అర్ధ ఎకరం అయితే ఉంది. సో చూడండి, అర్ధ ఎకరంలో 8000 మొక్కలు అయితే పడినాయి అనమాట. సో ఒక మొక్కకి 75 పైసల రూపాయలు అయితే ఛార్జ్ చేసిర్రు. సో ఈయన బయట నుంచి అయితే తెప్పించుకున్నాడు అనమాట. సో ఇక్కడ దగ్గరలో కందుకూరులో చాలా నర్సరీలు ఉంటాయి. సో ఒక నర్సరీ నుంచి తెప్పించుకుంటూ 75 పైసలు ఒక నారు పడ్డది. మొత్తానికి 8000 నార్లు అయితే పడినాయి అనమాట. ప్రస్తుతం అయితే ఈ చెట్టు అనేది చూడండి, చెట్టు సైజ్ ఏ విధంగా ఉందో. సో దాదాపుగా ఇది 3 నెలల పంట అన్నమాట. సో దాదాపుగా 3 అంటే ఒక 8 రోజులు తక్కువ, అంటే 2 నెలల ఒక 22 రోజులు ఆ టైం అయితే అవుతుంది అనమాట. సో ప్యూర్ ఎండాకాలంలో బాగా బగబగ మండే ఎండాకాలంలో వేసుకుంటే ఇప్పటికీ చెట్టు డ్యామేజ్ అవుతూ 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 మొత్తానికి ఇప్పుడు వాతావరణం చల్లబడ్డది. సో భూమితో పాటు వాతావరణం చల్లబడ్డది. సో దానివల్ల ఇప్పుడు పెరుగుదల పెరిగిందనమాట. సో చెట్టులో పెరుగుదల ఉంది, దాంతోపాటు పూత బాగా వస్తుంది, దాంతోపాటు పిందె మంచి కాసి ఇప్పుడైతే అక్కడక్కడ అక్కడక్కడ ఇంతకుముందు కాసిన పండ్లు అనేవి పండుతున్నాయి అనమాట. ఇవైతే SANVY రకం అనమాట. So PHS Prabhakar hybrid seeds company వాళ్ళది SANVY రకం టొమాటో అనమాట. సో ఎండాకాలం నుంచి ఇప్పటికీ కంటిన్యూస్గా వస్తూనే ఉంది. సో దీనికి ఆయన మెయిన్గా చేసుకున్న పని ఏంటంటే ఈ పొలంలో మొత్తం డ్రిప్పర్ వేసుకోవడం అనమాట. సో నార్మల్గా మనం కాలువ పట్టేసి నీళ్లు కట్టుకుంటే ఒక్కొక్కసారి ఆ కాలువలో ఎగుడు దిగుడు ఉంటాయి అనమాట. సో ఎగుడు దిగుడు ఉన్న దగ్గర ఒక్కొక్కసారి నీళ్లు పూర్తిగా చెట్టుకు అందుతుంది, లేకుంటే అసలే అందదు. అండ్ ఈ విధంగా మనం మల్చింగ్ చేయకుండా డైరెక్ట్గా డ్రిప్పర్ వేసినాం అనమాట. డ్రిప్పర్ వేసేస్తే ఎక్కడైతే చెట్టు మొదలు ఉంటుందో, అంటే ఎక్కడైతే డ్రిప్పర్ డ్రాప్ అవుతుందో వాటర్, ఆడనే మొక్క నాటుతాం కాబట్టి ఎక్కడొక్కడ ఇక్కడ ఒక నాటినాక ఇప్పుడు ఎండాకాలంలో ఎక్కువ నీటి అవసరం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రతిరోజు నీళ్ళు ఇచ్చుకుంటా ఈడ దాకా వచ్చిందనమాట. సో కొన్ని రోజులు పెరగడానికి మాత్రం చాలా ఇబ్బంది పడ్డది అనమాట. సో చెట్లు పెరిగి కొద్దిగా టైం తీసుకొని తీసుకొని ప్రస్తుతం అయితే ఈ దశకు చేరుకుంది. ఇంకా కొన్ని చెట్లు అయితే ముదురుకున్న ఆకులు అయితే ఇంకా తేలుకోలేదన్నమాట. సో ఎండలో ఎండకి ఆకులు ఇంకా చాలా ముదిరి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి ఇక్కడ చూపిస్తా. బాగా ఎండుంటే ఈ విధంగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా ముదిరిన చెట్లు కూడా, అంటే మొత్తం ముడుచుకున్న చెట్లు కూడా ఇప్పుడైతే మంచిగా ఈ విధంగా అవుతుంది అనమాట. సో ఈ విధంగా చూడండి. సో పూత ఎంత బాగుంది, దాంతోపాటు పిందెలు కూడా అక్కడక్కడ వస్తున్నాయి అన్నమాట. సో చిన్న చెట్టు, ఒకటే చెట్టు చూడండి ఎంత పెద్దదో. సో దాదాపు 10-15 బ్రాంచ్లు అయితే వచ్చేసినాయి. చాలా పెద్దగా విస్తారంగా పెరుగుతుంది అనమాట. సో ఎక్కువ గుబురు గుబురు వస్తుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ విధంగా మంచి పూత వచ్చి మంచి కాత వచ్చింది అనుకో, మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉందన్నమాట. సో శాన్విలో ఈ రకం టమాటో చాలా చాలా బాగుంది. ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్ వాళ్ళది ఇది. ఒక్కసారి పొలం ఏ విధంగా ఉందో, దాంతోపాటు పూత ఏ విధంగా వస్తుందో బ్రీఫ్గా చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వస్తుందో పూత, చాలా బాగుంది. దాంతోపాటు అక్కడక్కడ పిందెలు కనిపిస్తున్నాయి చూడండి. చూడండి, చాలా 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 ఆరోగ్యకరంగా ఉంది చెట్టు. చూడు చెట్టు ఎంత బాగా అంటే ఇప్పుడు మంచి లేతగా సాగి సాగి మరి కాస్తుందన్నమాట. సో పెరుగుతుంది బాగా. ఇంకా చూడండి లోపల కాత కాసింది. సో కాయ సైజ్ చూడండి, కాయ కలర్ కూడా చూడండి, చాలా బాగుంది, ఆరోగ్యకరంగా ఉంది. సో చెట్టులో ఇంకా మెయింటెనెన్స్ చాలా బాగుంది కాబట్టి చెట్టు ఇంకా ఇంత బాగుందన్నమాట. సో ఏ రకమైన పురుగులు కానీ, ఏ రకమైన చీడపీడలు కానీ అలాంటి ప్రాబ్లం ఏం లేదు. జస్ట్ ఎండకు ఇంకా కొన్ని ముడతలు మాత్రం అక్కడక్కడ కనిపిస్తున్నాయి అనమాట చెట్లుకి. అవి కొన్ని రోజులు అయితే అవి కూడా తగ్గిపోతాయి. సో చెట్టు మాత్రం చాలా చాలా బాగా పెరిగినాయి అనమాట. సో బాగా పెరిగినందుకు ఈ మాత్రం చెట్టు పెరిగి ఇప్పుడు పూత దశకు చేరుకున్నాక ఇంకా మంచిగా కనిపిస్తున్నాయి. సో ఒకసారి చూడండి. సో పూత మాత్రం చాలా బాగా వస్తుంది. ఇంకా చూడండి మెల్లమెల్లగా పిందెలు కూడా చాలా మంచిగా వస్తున్నాయి అనమాట. చాలా అయితే చాలా బాగుంది. మొత్తం అర్ధ ఎకరం ఇది. ఒక 8000 మొక్కలైతే ఈ విధంగా వేసుకున్నారు. అండ్ ఈ టమాటోలో వాళ్ళు ఎక్కువగా వీటికి సంబంధించిన అన్ని రకాల న్యూట్రియంట్స్ అనేది ఒక నాలుగు సార్లు అయితే ఇచ్చుకున్నామని చెప్పిండు అన్న. ఎందుకంటే ఎండాకాలం కదా, చెట్టు బతకడం అనేది చాలా ఇంపార్టెంట్. అక్కడ కాయలు కాస్తున్నాయి చూడండి టొమాటోలు. సో చూడండి ఎంత బాగున్నాయో, మంచి కలర్ ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయి అన్నమాట. సో చెట్టు ఆరోగ్యకరంగా ఉంది, మంచిగా కాస్తుంది, గుబురు గుబురుగా ఉన్నాయి అన్నమాట. సో ఈ విధంగా మంచి బలమైన భూమిలో ఎక్కువగా అడుగు ఎరువు ఎక్కువ వేసుకోవాలన్నమాట. సో ఎరువు ఎక్కువ వేసుకుంటే చాలా బాగా వస్తుంది పంట. సో ఎరువు మ్యాక్సిమం వేసుకుంటే ఇంత మంచిగా అనిపిస్తుంది. దాని తర్వాత అవసరానికి తగ్గట్టుగా అంటే చెట్టులో కలిగే మార్పులకి అక్కడక్కడ మనం ఒక్కొక్కసారి అడుగు మందులు వేసుకోవడం అనమాట.
చూడండి, ఇప్పుడిప్పుడు ఇంతకుముందు కాసిన పిందెలు అయితే కనిపిస్తున్నాయి మనకి. మొన్న తొలకరి జల్లు, మొన్న మొన్న వర్షాలు కురిసినాయి కదా, దానికి ఆ టైంలో భూమి చల్లబడడం వల్ల అప్పటికప్పుడు ఉన్న పిందెలు కాసిన కాయలు అవి. సో మంచిగా వస్తుంది అనమాట. సో SANVY టొమాటో చాలా బాగుంది. సో ఎండాకాలం మొత్తం తట్టుకొని ఇప్పటిదాకా వచ్చిందంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎంత మంచి బ్రీడో, అంటే సీడ్స్ బాగున్నాయన్నమాట. సో ఈ చెట్టు చూడండి, మంచిగా ఈ కాప్ అనేది మంచిగా వస్తుంది అనమాట. సో ఈ విధంగా మంచి క్రాపింగ్ వస్తే మంచి లాభం ఉంటుంది. ప్రస్తుతం అయితే మార్కెట్లో మీరు చూస్తారు కదా, 1500 నుంచి ఒక 2000, 2200 అంత అయితే ఒక బాక్స్ పోతుంది. మంచి ధర. ఇదే ధర మెయింటైన్ అయితే ఇంకో నెల, నెల 15 రోజులు ఇదే మెయింటైన్ అయితే మంచిగా ఈ చేనులో ఒక 2 లక్షల రూపాయలు ఈజీగా లాభం పొందొచ్చు అనమాట. సో ఇంత తక్కువ ప్లేస్ అంటే ఒక అర్ధ ఎకరంలో 2 లక్షలు అంటే అర్థం చేసుకోవచ్చు, మంచి దిగుబడి ఇది. తక్కువ అయితే చెప్పలేము, కాకపోతే దీనికి అవసరమైనప్పుడల్లా ఎన్పికే మిగతా మైక్రో న్యూట్రియంట్స్ ఎప్పటికప్పుడు అందించి ఉండాలన్నమాట. సో చెట్టుకు మనం డైరెక్ట్గా డ్రిప్పర్ నుంచి చేసుకోవచ్చు, దాంతోపాటు అడుగు మందులు యొక్క కూడా వేసుకోవచ్చు అనమాట. మాక్సిమం ఎన్పికే వేస్తారు, లేకుంటే 28 గ్రోమోర్ ఎక్కువ వాడతాం అనమాట మన సైడు. సో ఆ విధంగా ప్రస్తుతం అయితే చెట్లు మంచి దశకైతే చేరుకున్నాయి. ఇంకొన్ని రోజులు అయితే మంచిగా కాసే అవకాశం ఉంది. అక్కడక్కడ కొన్ని టొమాటోలు పండుతున్నాయి అనమాట. సో అవి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూపిస్తా. దాంతోపాటు పూత ఎట్లుంది, ఖాతా ఏ విధంగా కాసిందో ఒకసారి అయితే క్లియర్గా చూసేయండి. సో చూడండి, పూత చాలా బాగుందన్నమాట. సో యావరేజ్గా బాగానే వస్తుంది. ఖాతా కూడా చూడండి, అక్కడక్కడ ఇప్పుడిప్పుడే కాస్తుంది కాబట్టి మంచిగా ఉంది. అండ్ ఇగో పండు చూడండి, ఇది ఎండకి తట్టుకొని తట్టుకొని మాగిన పండు అనమాట. సో మంచి కాయ ఉంది, అంత మెత్తగేం లేదు, గట్టిగా ఉంది కాయ. సో ఎండాకాలం నుంచి తట్టుకొని వచ్చింది, ఇక వర్షాకాలం అయితే గట్టిగా కాస్తుంది అనమాట. సో SANVY టమాటో మనం నమ్మొచ్చు అనమాట, మంచిగా కాస్తుంది. ఇక్కడ చూడండి ఇంకో పండు. సో ఇంకా తొలుత మొదటిసారిగా అయితే తీసుకోలేదన్నమాట. సో అంటే పంట అయితే ఇప్పటికీ దిగుబడి తెంపుకోలేదన్నమాట ఇల్లు. ఈ పాటికి కనీసం ఒక 2-3 సార్లు అయితే తెంపుకోవాల్సింది. దాదాపుగా ఈ ఎండ వల్ల నార్మల్గా ఈ ఎండాకాలం లేకుంటే వర్షాకాలం అయితే ఒక 3-4 సార్లు అయితే టొమాటో ఈ టైంకి తెంపుకొని ఉండాల్సింది, కాకపోతే ఇంకా తెంపలే అన్నమాట. సో చూస్తారు కదా, SANVY అయితే ఎండాకాలంలో పండించినా కూడా మంచి దిగుబడి వస్తుంది అనమాట. సో దాంతోపాటు ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, దాంతోపాటు ఇప్పుడు ఈ ఎండ తగ్గుతుంది అనమాట. సో ఇప్పుడున్న ఉష్ణోగ్రత టొమాటో దాంతోపాటు చాలా రకాల పంటలకు చాలా అనువుగా ఉంటుంది అనమాట. సో బాగా కాయడానికి అవకాశం ఉంటుంది. మీరు SANVY టొమాటో వేసుకుంటే చాలా చాలా మంచి దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంది. సో మీరు చూస్తారు కదా, చెట్లు ఎండాకాలాన్ని మొత్తం తట్టుకొని నార్మల్గా భూమి మీదనే ఇంత మంచిగా ఖాతా రావడానికి చాలా రకాల జాగ్రత్తలు తీసుకుంటే ఇంత మంచిగా వస్తుంది. సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ప్రస్తుతం అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. పచ్చదోమ కానీ తెల్లదోమ కానీ అలాంటి ప్రాబ్లం అయితే ఎప్పుడు కనిపిస్తలేదు. సో ప్రస్తుతం అయితే చెట్లు మంచి దశకు చేరుకున్నాయి, పూత మంచిగా ఉంది. ఇంకో 15-20 రోజుల తర్వాత మళ్ళీ ఇంకోసారి నాకు వీలైతే కుదిరితే ఇంకోసారి వచ్చి ఇదే తోటని వీడియో చూపిస్తా. అప్పుడు చూడండి అంటే పంటలో ఎంత గ్రోత్ కనిపిస్తుంది, ఎంత కాస్తుంది, ఏ విధంగా అవుతుంది అనేది క్లియర్గా చూపిస్తాను అనమాట. ఎందుకంటే మనం తినే పంట అన్నమాట. సో మనం తినే ఫుడ్ మనకు తెలియాలి కదా, ఏ విధంగా పండుతుందో, ఏ విధంగా ఎన్ని మందులు వాడుతున్నాం, ఏ రకమైన మందులు వాడుతున్నాం, కెమికల్స్ వాడుతున్నాం, అన్ని రకాల మన బాడీ మీద ఏ విధంగా ఎఫెక్ట్ చూపిస్తాయో మనకు కూడా తెలుసుంటే బాగుంటుంది. అండ్ రైతులకు మంచి సజెషన్ ఏంటంటే SANVY టమాటో కొద్దిగా దూరం దూరం నాటండి. ఎందుకంటే చూడండి, ఇంత డ్రిప్పర్ ఇంత జాగా వేసుకున్న కింద చూపి ఇంత లెంత్ బోదలు వేసుకున్న చూడండి. సో చెట్టు పెద్దగా ఏపుగా కాస్తుంది, సో పెరుగుతుంది బాగా కాబట్టి. సో చూడండి, ఆ చెట్టు ఈ చెట్టు మొత్తం అలుముకున్నాయి అనమాట. సో కొద్దిగా ఇంకా కొద్దిగా దూరం పెట్టేస్తే ఇంకా బాగా వస్తుంది అనమాట. ఇది దాదాపుగా చూడండి 2 అడుగుల గ్యాప్ అయినా వేసుకుర్రు, అయినా ఇంత బాగా బాగా వచ్చిందనమాట. సో ఇంత బాగా గుబురు గుబురుగా మొత్తం అల్లేసుకున్నాయి అనమాట. సో ఈ విధంగా అయితే మంచి పెరుగుదల ఉంది. దాంతోపాటు అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఇప్పుడు మనం చూపిస్తున్న పంట కంటే డబుల్ ఎక్కువ, అంటే 2 రెట్లు ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఈజీగా కనిపిస్తుంది అనమాట. సో మీరు చూసిరు కదా, పూత బాగా వస్తుంది, దాంతోపాటు పిందె ఇప్పుడు కాస్తుంది. అండ్ టమాటాలు కూడా మాగినవి కూడా బాగున్నాయి అనమాట. సో మంచి కలర్ ఉంది, మార్కెట్లో మంచి సైజు ఉన్న కాయలకి మంచి డిమాండ్ ఉంటుంది కదా. సో ఇప్పుడైతే టమాటోకి మంచి డిమాండ్ ఉంది. సో తప్పకుండా పండించాలంటే ఈ SANVY రకం టమాటో ట్రై చేయడం చాలా మంచిది. దాదాపు మొత్తం చూసుకుంటే ఈ అర్ధ ఎకరంలో ఒక దాదాపుగా ఒక 100 నుంచి 200 క్వింటాల దిగుబడి అయితే ఈజీగా తీసుకోవచ్చు మనం, అంతకంటే ఎక్కువనే తీసుకోవచ్చు, ఎందుకంటే చాలా ఎక్కువ కాస్తుంది అనమాట. సో కొన్ని టన్నుల దిగుబడి కూడా ఈజీగా తీసుకోవచ్చు, ఒక 10 టన్నుల వరకైనా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో అంత మంచిగా ఉంది, ఎందుకంటే వర్షాకాలం సో ఏ విధంగా భూమి స్పందిస్తుందో, దాంతోపాటు కింద భూమి మీద పడిపోతాయి ఆ టమాటాలు, అవి ఏ విధంగా కాస్తాయో కూడా మనం చెప్పలేం. అంటే మొత్తం తెంపిన తర్వాత మన చేతికి వందుతుందా లేకుంటే బూజు పడుతుందా, అంటే చెట్టుకి అంటే టమాటో మెత్తదనం ఎంత ఏ విధంగా ఉందో మొత్తం చెప్పలేం కదా. సో అప్పటి వరకు కుదిరితే మరోసారి ఇంకో వీడియో చూపిస్తాను అనమాట. సో ఈ మొత్తం ఈ పంట మొత్తం వేసి ఇప్పటి వరకు మెయింటైన్ చేయడానికి ప్రభాకర్ అన్నకైతే ఒక 20,000 రూపాయలు అయితే ఖర్చు అయితే వచ్చిందనమాట. సో మరోసారి ఇంకో వీడియోలో అప్పుడు టమాటాలు డైరెక్ట్గా తెంపుతున్నప్పుడు అయితే మీకు వీడియో చూపిస్తా, అప్పుడైతే డైరెక్ట్గా రైతుతోటి మీకు ఇంటరాక్షన్ చూపిస్తాను అనమాట. సో ప్రస్తుతం అయితే అన్న అయితే అవైలబుల్ లేడు. సో కాకపోతే నేను కాల్ చేసి వెళ్తే పర్లేదు, వీడియో తీసుకుంటే నేను తర్వాత వచ్చినప్పుడైనా మీతో మాట్లాడతా, డైరెక్ట్ తెంపేటప్పుడైతే నా ఎక్స్పీరియన్స్ మొత్తం షేర్ చేస్తా అని చెప్పేసి నన్ను. సో ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. సో SANVY టమాటో చాలా బాగా కాస్తుంది, వర్షాకాలానికి మంచి సీడ్ అనమాట. సో వీలైతే మీరు ఇది కూడా చేసుకోవచ్చు అనమాట. సో 75 పైసలకు ఒక నారు మార్కెట్లో, సో తీసుకోవచ్చు, మంచిగా నాటుకోవచ్చు అనమాట. సో మంచిగా వస్తుంది అనమాట. సో ఎగ్జాక్ట్లీగా 50 రోజులకైతే మనకు పళ్ళు అనేవి చేతికి వస్తాయి అనమాట. సో ఇది ఎండాకాలంలో వేసింది కాబట్టి ప్రస్తుతం 2 నెలల 20 రోజుల టైం అవుతున్నా కూడా మంచిగా ఉంది అనమాట. చెట్టు మొత్తం ముదిరిపోలే, ఇంకా లేతగానే ఉంది, ఎక్కువ పూత వస్తుంది, ఎక్కువ కాస్తూనే ఉంది అనమాట. సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా మంచి దిగుబడి పొందే అవకాశం ఉంటుంది. ఇదైతే SANVY టమాటో గురించి అనమాట. సో ప్రస్తుతం మనం ఉన్న ప్లేస్ అయితే దెబ్బడగూడ గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి డిస్ట్రిక్ట్ అనమాట. మీరు కూడా టమాటో పండిస్తే ఏ రకమైన టమాటో పండిస్తుర్రు, ఇంకే రకమైన జాగ్రత్తలు కావాలంటే తప్పకుండా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాతో పాటు మీకు కూడా మీరు పండించే మీరు రైతులైతే తప్పకుండా ఇంకే రకమైన జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా బాగా కాసే అవకాశం ఉంది. తప్పకుండా కామెంట్ చేయండి. సో ఇది friends video. Thanks for watching this video. జై.